హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ లవ్లీ ఎనిమి ఎపిసోడ్ నెంబర్ 16. మరి ఈ కథని రచించినది విచ్చు గారు. ఇక స్టోరీలోకి వెళ్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది విజు గారు. లెగిక్కడి నుండి అని ధ్రువ్ ధన్యకి దూరంగా వెళ్ళిపోతుంటే ధన్య ఏడుపు ముఖం పెట్టుకొని, బావా జోక్ చేస్తున్నావు కదా, నాకు తెలుసు అని అంటుంటే ధ్రువ్ అది చూసి, నమ్మవా, నా లైఫ్లో ఇంకో అమ్మాయి ఉంది, చూస్తావా, నీలా కాదు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు, నాతోనే ఉంటుంది ఎప్పుడు అని అంటూ బ్యాక్ డోర్ తీసి అందులో నుండి నవ్వుని ఆపుకుంటూ ఆ బొమ్మని తీసి ధన్యకి చూపిస్తూ, ఇదిగో నా గర్ల్ ఫ్రెండ్, నా లవ్ అని అంటాడు. అది చూసి కళ్ళు తుడుచుకొని చూస్తే ఎదురుగా ధ్రువ్ చేతిలో ఉన్న బొమ్మని చూసి ధన్య షాక్ అయ్యి, ఏంటిది అమ్మాయి అన్నావు అంటుంది. హా, ఇది లేడీ ర్యాబిట్, నా గర్ల్ ఫ్రెండ్, హాయ్ చెప్పు, లేట్ అవుతుంది, మళ్ళీ ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాలి, టైం అవుతుంది అని అంటుంటే ధన్య అయోమయంగా హాయ్ చెప్పి అలానే చూస్తుంటే అది చూసి ధ్రువ్ చాలా కష్టంగా నవ్వాపుకుంటూ ఆ బొమ్మని ఫ్రంట్ సీట్లో పెట్టి సేఫ్టీ బెల్ట్ పెట్టి ధ్రువ్ కారు వేసుకుని ధన్యని దాటుకుని వెళ్ళాక ధన్యని చూసి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ధన్య రోడ్డు మీద అలానే నుంచుని బుర్ర గోక్కుంటూ వెళుతున్న కార్ని చూస్తూ ఉండగా సైడ్ మిర్రర్లో ధ్రువ్ నవ్వడం కనిపించి ధన్య కోపంగా బావా అని అనుకుంటూ ధ్రువ్ వెనకాలే వెళ్ళిపోతుంది. ధ్రువ్ ఒక ఐస్ క్రీమ్ షాప్లో తన ముందు ఆ బొమ్మ, ఆ బొమ్మ ముందు ఒక కప్పును పెట్టి ఒక స్పూన్తో కొంచెం తీసి చీర్స్ అని తింటూ ఉండగా తన చుట్టూ ఉన్న వాళ్ళు అది చూసి నవ్వుతూ ఉంటారు. ధన్య అది చూసి విసవిస నడుస్తూ వచ్చి ఆ బొమ్మని విసిరి ఆ కప్పును తీసుకుని మొత్తం తినేస్తుంటే అది చూసి ధ్రువ్, ఏయ్ సిగ్గులేదా, నేను నా బంగారం కోసం పెడితే నువ్వు తినేసావు, పెట్టెక్కడా అంటాడు. అవునా, మరి నేనేంటి అని అంటుంది కళ్ళలో నీళ్లతో. అది చూసి ధ్రువ్కి ఆ మళ్ళీ ఏడుస్తుంది, ఇక ఊరుకుందామా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా పక్కన ఇద్దరు క్రాఫ్ట్ స్టూడెంట్స్ కంగారుగా వెళుతూ చేతుల్లో పేపర్, సీజర్, చాక్ అన్నీ పెట్టుకుని వెళుతూ ఉంటే ధన్య అది చూసి అందులో ఉన్న చాక్ తీసి చేతి మీద పెట్టుకుని, చెప్పు బావా, నిజం చెప్పు, నాతో ఇప్పుడు ఆటలొద్దు ప్లీజ్ అని అంటుంటే అది చూసి ధ్రువ కంగారుగా వచ్చి ఆ చాక్ని ధన్య చేతి నుండి లాక్కుని దూరంగా విసిరేసి, అరే నేను సరదాగా చేశా, అయినా నన్ను వదిలేసి వెళ్లే ముందు ఒక్కసారి కూడా అనిపించలేదా నీకు, నాకంత ఎబిలిటీ లేదు అని అనుకుంటున్నావా అంటాడు ధ్రువ్.
అది లేకపోతే ఇక నాకు జీవితం లేదా? అసలు అలా ఎలా వదిలేసి వెళ్ళావు నన్ను అని అంటాడు ధ్రువ్ బాధగా. ధన్య ధ్రువ్ షర్టు పట్టుకుని ఏడుస్తూ I'm sorry బావా, ఇక మళ్ళీ అలా చేయను అని అంటూ ఏడుస్తూ ఉంటుంటే ధ్రువ్ అది చూసి ఇందాక ధన్య విసిరేసిన బొమ్మ తీసుకుని వచ్చి దాని చేత్తో కన్నీళ్లు తుడుస్తుంటే అది చూసి ధన్య నవ్వుతూ ఆ బొమ్మని తీసుకుని నీకు కూడా సారీ అని అంటుంది దగ్గరికి తీసుకుంటూ. ధ్రువ్ నవ్వుతూ లేచి ధన్యకి చెయ్యందిస్తూ వెళ్దామా ఇక, మీ అన్నయ్యలు నీకోసమని చూస్తున్నారు అని అంటుంటే ధన్య నవ్వుతూ లేచి పద అని ధ్రువ్తో పాటుగా కారెక్కి ఆఫీస్ ముందు ఆగుతారు. ధ్రువ్ అది చూసి కానీ ఒక కండిషన్ అంటాడు. ఏంటి? మళ్ళీ నువ్వు ఆఫీస్లో జాయిన్ అవ్వాలి, కానీ నీకు శాలరీ ఇవ్వను, ఓకేనా? సర్లే అంటుంది. అలాగే నీకు గిఫ్ట్ ఇదిగో అని వెనకాలన్న తన బ్యాగ్ తీసి అందులో నుండి ఐఫోన్ తీసిస్తాడు. అది చూసి నాకేనా అని అడుగుతూ తీసుకుంటుంటే అది చూసి ధ్రువ్ నవ్వుతూ కాదే ఒబామాకి లేకపోతే అని అంటుంటే అవునా, అయితే ఇందులో మనకి సంబంధించినవి మాత్రమే ఉంటాయి అని అంటూ ధ్రువ్ బుగ్గ మీద ముద్దు పెడదామని ముందుకొచ్చేలోగా ధ్రువ్ తల తిప్పడంతో అది కాస్త పెదాల మీద పెడుతుంది. అది చూసి షాక్గా ధ్రువ్ చూస్తూ ఉంటుంటే ధన్య నవ్వుతూ చేతుల్ని నోటికి అడ్డం పెట్టుకుని ఉఫ్స్ అంటుంది నవ్వుతూ. ధ్రువ్ ఇంకా తేరుకోకుండా అలానే ఉండటం చూసి ధన్య నవ్వుతూ ఆ రెండు తీసుకుని కార్ దిగి స్కూటీ మీద వెళ్ళిపోతూ రేపు వచ్చేస్తా రెడీగా ఉండు అని అరుస్తూ వెళ్ళిపోతుంటే ధ్రువ్ తేరుకుని నవ్వుతూ కార్ కీస్ని గాల్లో ఎగిరిస్తూ లోపలికొస్తుంటే ఏం నాన్నా కాట్రాజు పనైందా, లేక ఇంకా మేము చూడాల్సిన ఫిట్స్ ఉన్నాయా? అరే అప్పుడే ఎక్కడైంది, అసలు కథ రేపు నుండి ఉంటుంది. ఏంటి అంటే జాబ్ ఇచ్చావా నాయన మళ్ళీ? హా అని నవ్వుతుంటే చందు అది చూసి ఉన్న పలంగా కింద కూర్చుండిపోయి తల మీద చేతులు వేసుకుని రేపటి నుండి మళ్ళీ తబలా మొదలిక అని అంటుంటే అది చూసి శ్రీజయలు నవ్వుకుంటూ ఉండగా మిగతా ఆఫీస్లో ఉన్న వాళ్ళు వచ్చి ధ్రువ్ని ఎత్తేస్తూ మా ధ్రువుగాడి లవ్ మళ్ళీ మొదలైందిరో అని అరుస్తూ ఉంటుంటే చందు జుట్టు పీక్కుంటూ ఉంటాడు. ఇక ప్రజెంట్లోకి వద్దాం. ధ్రువ్ అది చూసి గుర్తు తెచ్చుకొని నవ్వుతూ ఆ ఫోన్ని చూసి కనీసం గీత కూడా లేకుండా ఇంత చక్కగా ఇన్నేళ్ళు ఎలా చూసుకుంది అసలు అని అనుకుంటూ ఉండగా ధన్య గుర్తుకు రావటంతో నవ్వుతూ ఉన్నవాడి ముఖంలో చిన్నగా నవ్వుపోతూ కళ్ళ నుండి నీళ్ళొస్తుంటే ఇలా బాధపడుతుంటే ధన్యని తీసుకురాలేము, త్వరగా ఏదో ఒకటి చూడాలి అని ఆలోచిస్తూ ఉండగా ఐడియా వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అక్కడ తన ఐడి చూపించి అక్కడ ఎక్కువగా కేసులు ఎవరికి ఉన్నాయో ఆ రౌడీల లిస్టు తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. అక్కడ డీటెయిల్స్ చూస్తూ రసూల్ చేసే క్రైమ్కి రిలేటెడ్గా ఉన్న కేసులో బుక్ అయిన రికార్డులని చూస్తూ రసూల్ మనుషులు ఎవరా అని చూస్తూ ఒక వారంగా ఎవరికి ఎక్కడ కనెక్షన్స్ ఉన్నాయో, దానితో రసూల్కి ఏమైనా కనెక్షన్ ఉందా, ఎక్కడికి వస్తాడు అని అన్ని విధాలుగా వెతుకుతూ ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే కార్లో అక్కడి నుండి ధన్యతో పాటుగా ముంబైకి వస్తూ ఉండగా ఎఫ్ఎంలో రసూల్ కోసమని ముంబై మొత్తం వెతుకుతున్నారు అని న్యూస్ చెప్తున్న ఆ రీడర్ వాయిస్ విని ధన్యాన్ని చూస్తూ, సారీ మా, నిన్ను ముంబైలో ట్రీట్మెంట్ చేయించి నాకు ఉపయోగపడేలా చేసుకుందామని అనుకున్నా, కానీ నాకు అక్కడ ప్రాబ్లం వచ్చిందే. సరే ఢిల్లీకి వెళ్దాం, అక్కడ ఆలోచిద్దాం నిన్నేం చేయాలో. అసలు నాకు జాలి దయ ఇవేమీ ఉండవు, కానీ ఇలా ఉన్న నేను చూస్తుంటే ఎందుకో బయటికి విసరలేకపోయాను దారిలో. సర్లే అక్కడ నిన్ను ఒకడికి అప్పచెప్తాను, వాడే చూసుకుంటాడు నిన్ను అని అనుకుంటూ ఢిల్లీకి వెళ్ళి ఒక డోర్ ముందాపి కొట్టేలోగా ఆవలించుకుంటూ అవతలికి వచ్చి వాళ్ళే తలుపు తీస్తూ ఉండటంతో రసూల్ ఆపి చూస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి తలుపు తీయగానే ఎదురుగా ఉన్న రసూల్ని చూసి, అన్నా ఎలా ఉన్నావన్నా అని రసూల్ని ఎత్తేస్తుంటే అది చూసి రసూల్ నవ్వుతూ, రే బల్లి బాగున్నావా, ఇంకా అలానే ఉన్నావు అని అంటుంటే బల్లి నవ్వుతూ, ఊరుకో అన్నాను మరీను, సరే ఇంతకి ఇక్కడికి వచ్చావేంటి, ఈసారి ఎవరు పట్టుకున్నారు నిన్ను? రా ఏజెంట్లులే, అదిగో ఆ కార్లో ఆ పిల్లని అడ్డు పెట్టుకుని వచ్చేసాలే. అవునా అని బల్లి ధన్యాన్ని చూసి, ఏంటన్నా ఇలా పడుకునుంది, ఏమైంది? అయినా అక్కడే ఏదో ఒక చోట పడేయకుండా ఎందుకని తీసుకొచ్చావు? ఏమోరా, ఈ పిల్లని చూస్తే ఎందుకో జాలి వేసిందిలే, అందుకే తీసుకొచ్చా. సరే కానీ మన మీద డౌట్ రాకుండా ఇక్కడే ఉంచి ట్రీట్మెంట్ చేయించు. ఇక్కడ ఎందుకన్నా, ఏదో ఒక హాస్పిటల్ ముందు పడేస్తే వాళ్ళే చూసుకుంటారు కదా. పోనీలేరా చేయించు, అలానే నాకు చాయ్ తీసుకొనిరా, అది కూడా ఆ ఇరాన్ గాడి చాయ్ తీసుకురా. బల్లి నవ్వుతూ, ఏంటన్నా ఫారెన్లో తిరిగినా నీకు ఈ చాయ్ పిచ్చి పోలేదా అని అంటూ అది తీసుకురావడానికి వెళ్తుంటే అది చూసి, రే బల్లి ముందు ఆ పిల్లని ఏదో ఒక రూమ్లో పడే ముందు, అలా కార్లో వదిలేస్తే ఇంకొకడొచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు, అసలుకే ఇది పాత ఢిల్లీ, పో ముందు అని లోపలికి వెళ్ళిపోతుంటే బల్లి అది చూసి, నువ్వు అస్సలు అర్థం కావన్నా, ఈ నేల నుండి చూస్తున్నా అని అనుకుంటూ ధన్యాన్ని ఒక రూమ్లో వేసి ఎందుకైనా మంచిదని కాలికి తాడు కట్టి చాయ్కి వెళ్తాడు. ఇంట్లో అందరూ ధన్య కోసమని దిగులుగా ఉంటూ పనులు చేసుకుంటూ ఉండగా ప్రశాంత్ గారు ధన్య కోసమని ఆలోచిస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతారు. దాంతో అది చూసి అందరూ కంగారుగా డాక్టర్ని ఇంటికి పిలిచి చూపిస్తే ప్రశాంత్ గారిని చూసి, ఏం లేదు, దేని గురించో బాగా ఆలోచిస్తున్నారు, అందుకే ఇలా అయింది, కంగారు లేదు, కాసేపట్లో లేచి కూర్చుంటారు అని చెప్పేసి వెళ్ళిపోతారు డాక్టర్.
ఆ తర్వాత కట్ చేస్తే ఆయుర్వేద మంత్రాలయంలో ఒక వ్యక్తి మూలికలు నూరుతూ పక్కనే కోమాలో ఉన్న జైకి పట్టిస్తూ ఉండగా జైలో అప్పుడే కదలిక వస్తూ ఉండటం చూసి తన అసిస్టెంట్ని పిలిచి, ఈ అబ్బాయిని చేర్చిన ఆ అమ్మాయికి చెప్పు ఇక్కడికి రమ్మని. అది తెలిసిన కాసేపటికి ఆశు కంగారుగా వచ్చి, ఏమైంది పిలిపించారు, బావకి ఎలా ఉంది అని అంటుంది ఆతృతగా. ఆయన నవ్వుతూ, మీ బావకి స్పృహ వస్తుంది, ఇందాకే కదలిక వచ్చింది, త్వరలో బావ లేచి కూర్చుంటాడు అని అంటుంటే అది విని అశు నమ్మలేక మోకాల మీద కూర్చుని నవ్వుతూ కళ్ళు తుడుచుకుంటూ, మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు అని అంటుంటే ఆయన తనని లేపి, మీ పెళ్ళయ్యాక ఇక్కడికి రండి, అది చాలు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది చూసి అశు నవ్వుతూ ధ్రువ్కి ఫోన్ చేసి చెప్పాలని ఫోన్ కోసం వెతుకుతుంటే అది ఇంటి నుండి వచ్చేటప్పుడు కంగారులో మర్చిపోవటం గుర్తొచ్చి జైని ఒకసారి చూసి చేతి మీద ముద్దు పెట్టి, త్వరగా లెగు బావా, నాకు ఏడుపు వస్తుంది అని అంటూ కాసేపు మాట్లాడి ధ్రువ్కి ఈ మాట చెప్పాలని ఇంటికి వెళ్ళిపోతుంది. అశు ధ్రువ్కి జై మామూలుగా అవుతున్నాడన్న విషయం చెప్పగానే ధ్రువ్ నవ్వుతూ, వాడున్నాడని పక్కనే అని అడుగుతాడు. లేదన్నయ్య, నేను ఇంట్లో ఉన్నా, సాయంత్రం నీకు కాల్ చేస్తాను. సరేరా బాయ్, జాగ్రత్త అని కాల్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ధ్రువ్. కానీ ధన్య గుర్తుకు వచ్చి త్వరగా కనిపెట్టాలని అనుకుంటూ సైలెంట్గా పోలీసుల దగ్గరున్న రికార్డ్స్ తీసుకుని రసూల్ చెంచాల కింద చెంచాలని వెతుకుతూ అలానే వాళ్ళని ఉతికేస్తూ ఉంటాడు. బల్లి ఇంట్లోనే ధన్యాన్ని ఉంచి డాక్టర్కి చూపిస్తే ధన్యాన్ని చెక్ చేసి ఒకసారి బ్లడ్ని టెస్ట్ చేయాలి, ఎవరో కానీ కొన్ని రోజులుగా డ్రగ్స్ని ఎక్కువ డోస్లో ఇవ్వటంతో కోమాలో ఉంది, అలానే గుండె కూడా తక్కువగా కొట్టుకుంటుంది అని అంటుంటే, మరి ట్రీట్మెంట్ ఉందా దానికి? చూడాలి, బ్లడ్ రిపోర్ట్స్ వస్తే దాన్ని బట్టి చూడాలి, అది ఏం డ్రగ్, ఎంతగా ఈ అమ్మాయి బ్లడ్కి అది ఎఫెక్ట్ అయిందో చూడాలి, రిపోర్ట్స్ పంపు నా దగ్గరికి వచ్చాక, సరేనా? సరే డాక్టర్ అని డాక్టర్ని పంపేసి వచ్చి ధన్యకి సెలైన్ బాటిల్ని సరిగ్గా సర్ది రసూల్ దగ్గరికి వెళ్తాడు బల్లి. రసూల్ అది చూసి, ఏరా ఏమన్నారు? డాక్టర్ చెప్పింది చెప్పి, అన్నా నీకెక్కడ దొరికింది ఈ అమ్మాయి ఇలాంటి పొజిషన్లో? రసూల్ ఏం చెప్పకుండా, రే బల్లి, ఇక్కడ మన దందా ఎలా ఉంది ఏంటి? హా, దాని గురించే చెప్పుకోవాలన్నా, ఆయన నాకెవరు ఎదురొస్తారు ఈ పాత ఢిల్లీలో అని అంటాడు నవ్వుతూ. రసూల్ నవ్వి, సర్లే కానీ ఈ పిల్లని ముందు హాస్పిటల్ తీసుకుపో, స్పృహొచ్చాక ఎక్కడో ఒకచోట వదిలేద్దాం. సరే అన్నా ఇప్పుడే పోతున్నా అని ధన్యాకి చెప్పిన టెస్టులు చేయించి ఇంటికి తీసుకుని వచ్చేస్తాడు.
ధ్రువ్ ముంబైలో రసూల్ గురించి చిన్న క్లూ తెలిసినా దాన్ని వదలకుండా వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడ కూడా తన గురించి తెలియకపోవటంతో తన రూమ్కి వెళ్ళటానికని మెట్రో ఎక్కి ఆలోచిస్తూ ఉండగా తన పక్కనున్న చిన్న పాప వాళ్ళమ్మకి తెలియకుండా వాళ్ళ అన్నయ్యని వెక్కిరిస్తూ ఉంటే అది చూసి వాళ్ళన్నయ్య వాళ్ళమ్మకి చెప్పేలోగా అమాయకపు చక్రవర్తిలా ఉండటం చూసి ధ్రువ్ నవ్వుతూ ఆ పాపని చూస్తూ ఉంటే ఆ పాప చేసిన అల్లరికి ధన్య గుర్తుకు వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఇక ఫ్లాష్ బ్యాక్. ధన్య ఆఫీస్కి టైం అవుతుందని కంగారుగా బ్యాగ్ వేసుకుని బయటికి వస్తుంటే పక్కింటి పిల్లాడైన దర్శిత్ని చూసి, ఏరా స్కూల్ లేదా, ఇంకా ఈ బుడ్డి సైకిల్ని తొక్కుతూ ఉన్నావు? ఉంది, నీకోసం అని ఉన్నా ఇక్కడ. ఏ చాక్లెట్ ఇస్తావని? ఈ దౌర్జన్యాలకేం తక్కువ లేదు అని చాక్లెట్ ఇస్తూ, మరి నా లంచం అని అంటుంది బుగ్గని చూపిస్తూ. అది చూసి బుడంకాయ్ దర్శిత్ గారు ధన్యకి బుస్కొట్టి అక్కడి నుండి ఆ బుడ్డి సైకిల్ మీద తొక్కుకుంటూ ఇంటికి వెళ్ళిపోయి వీడి కోసమని కట్టిన చిన్న సైజు గేటుని వేసేసి నక్కి చూస్తూ ఉంటాడు. అది చూసి, రేయ్ బుడంకాయ్, నా లంచం ఇవ్వకుండా నువ్వు వెళ్ళిపోతావా? మర్యాదగా నా చాక్లెట్ నాకు వెనక్కిచ్చేయి అంటుంది ధన్య. అది చూసి శ్రీ శ్రీ మిల్లీమీటర్ దర్శిత్ గారు ధన్యాన్ని చూస్తూ నాలుక బయటపెట్టి వెక్కిరిస్తూ ఉంటాడు. అది చూసి, రేయ్ కనీసం సెంటీమీటర్ లేవు, నన్ను మోసం చేస్తావా, నీకు ఇక చాక్లెట్లు ఇవ్వను అని వాడిపై అరుస్తూ ఉంటుంటే వాడు మాత్రం ధన్య ముందే ఆ చాక్లెట్ని తీసి తింటూ ఉంటాడు. ఈ సుప్రభాతం వినలేక చిరాకొచ్చి లయ ధన్యాన్ని కొట్టి, వాడి గురించి తెలిసి కూడా నువ్వెందుకే పెట్టుకుంటావు, ముందు పో నువ్వు ఆఫీస్కి అని అంటుంటే అప్పటిదాకా అది మర్చిపోయి ఉన్న ధన్య అది విని, హో షిట్, నేను వెళ్తున్నా, వీడిని నువ్వే చూసుకో అని అక్కడి నుండి పారిపోతుంది. అది చూసి లయ తల కొట్టుకుని ఆకాంక్ష కోసమని చూస్తూ ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్ళిపోతారు. ధన్య ఆఫీస్కి వెళ్ళాక అందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని మాట్లాడుతూ ఉండగా శ్రీ లేసి తన ఐడియాని అందరికీ అర్థమయ్యేలా చెప్పి, నేను ఇది మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను, కానీ ఇది నేను హ్యాండిల్ చేసుకుంటాను, ఇక మీటింగ్ ఎండ్ అయింది అని తన ఫైల్స్ తీసుకుని వెళ్ళిపోతుంటే ధ్రువ్ వెళ్ళి, నీ ఐడియా బాగుంది, నేను హెల్ప్ చేస్తా అంటాడు. వద్దన్నా కదా, చేస్తా అన్నానుగా అంటాడు ధ్రువ్. వద్దు అంటాడు శ్రీ. చేస్తా అని ఇద్దరు వాదించుకుంటూ బయటికి వెళ్ళిపోతుంటే ధన్య తన నోట్స్ని సర్దుకుంటూ ఉండగా ఇదంతా చూస్తూ ఉన్న జై నిట్టూరుస్తూ, ధన్య నాకు ఇంకా పెళ్ళి కాకపోయినా నాకు నలుగురు పిల్లలున్నట్టు అనిపిస్తుంది అని అంటుంటే అది విని ధన్య లెక్క పెట్టుకుంటూ ఉండగా జై దూసుకుంటూ వస్తున్న చందుని చూసి, అదిగో నా పెద్ద కొడుకు దూసుకొస్తున్నాడు అని అంటుంటే ధన్య కోపంగా పరిగెత్తుకుంటూ వస్తున్న చందుని చూసి వామ్మో అని పరిగెత్తులోగా చందు వచ్చేసి ధన్యాన్ని పట్టుకుందామనేలోగా ధన్య తప్పించుకుని పారిపోతుంది. అది చూసి చందు ధన్య వెనకే ఆఫీస్ మొత్తం పరిగెడుతూ ఉంటాడు. ఇద్దరిని అలా చూసి విసుగొచ్చి, ధ్రువ్ వెళ్ళి ధన్య చేయి పట్టుకుని ఆపుతాడు. దాంతో చందు ఆగి, చూడ్రా నా షర్టు వెనకాల ఏం రాసిందో అని అంటాడు వెనక్కి తిరిగి. ధ్రువ్ ఆత్రంగా అది చూసి, నేను పెద్ద కొండ ఎర్రిపప్ప, నాకు బ్రెయిన్ లేదు అని గట్టిగా చదువుతూ ఉండగా జై అది చూసి ధన్య అని అంటుంటే సారీ అన్నయ్య ఊరికే అంటుంది. ధ్రువ్ అది చూసి సారీ చెప్పవే అంటాడు. ఎందుకు చెప్పు. హా సరే అని చందుకి దగ్గరగా వచ్చి పోరా ఎర్రిపప్ప అని అంటుంది. అది విని ఓసేయ్ నిన్ను అని మళ్ళీ ధన్య వెనక పడుతుంటే అది చూసి శ్రీ, కనీసం టామ్ అండ్ జెర్రీ నయం కదా వీళ్ళకన్నా అని అంటాడు తల కొట్టుకుంటూ. కాసేపటి వర్క్ చేస్తూ ఉన్న ధ్రువ్ దగ్గరికి జై వచ్చి, రే ఫ్రీయా? హా ఏంటి? వాసు కనిపించట్లే, ఏమయ్యాడు? ఇన్ని రోజులు లీవ్లో ఉన్నాడా? లేదు, వాడే వెళ్ళిపోయాడు. కాదు కాదు, మన దగ్గర ఉండలేక వెళ్ళిపోయాడు అంటాడు ధ్రువ్. అదేంటి? మన గేమ్ని ఆ రోజు లీక్ చేసింది ఎవరో కాదు, వాసుయే. వాసువా? అదేంట్రా? వాడి ఫ్రెండ్ అక్కడే వర్క్ చేస్తున్నాడు. వాడి జాబ్ని రిస్క్లో పెట్టి వాసుని బ్లాక్మెయిల్ చేశారు, అందుకే వాడు అలా చేశాడు. ఇది తెలిసి ఎందుకు ఇలా కూల్గా ఉన్నావురా అని అడుగుతాడు జై. ఏం చేయనురా, ఆ పొజిషన్లో నేనున్నా అలానే చేసేవాడిని. అలాంటి ఫ్రెండ్ దొరకడం ఒక వరం అంతే, ఇంకేం చేస్తాను? సర్లే పద, అలా తిరిగేసుద్దాం కాసేపు అని ధ్రువ్ని తీసుకుని బయటికి వెళ్తాడు జై. అలా అలా రోజులు గడుస్తూ ఉండగా అందరూ కూడా ధ్రువ్ని పార్టీ అడుగుతూ ఉండటంతో సరే అని అందరినీ సాయంత్రం తీసుకుని వెళ్తాడు. అక్కడ సింధు, ధన్య తప్ప అందరూ ఆఫీసులే అబ్బాయిలే అవటంతో ధ్రువ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్లతో రమ్మని చెప్తాడు. దాంతో అందరూ వచ్చి అక్కడ ఆడుతూ కాసేపు మాట్లాడుకుంటూ ఉండగా జై లేసి, గాయ్స్ ఆగండి, మన ఆఫీస్లోనే రాక్షసైన ధన్య మీద తన లవర్ అండ్ మనందరికీ జిగిరి దోస్తైన ధ్రువ్ ఒక పాట పాడాలి, పాడాలా వద్దా అని అడుగుతుంటే అందరూ అరుస్తూ పాడాలి పాడాలి అని అంటూ ఉంటుంటే ధన్య ధ్రువుని తోస్తూ పాడు బావా నేను వింటాను అని అంటుంటే సరే అని పైకి వస్తాడు. అందరూ అది చూసి ఓహో అని అరుస్తూ ఉంటుంటే ధ్రువ్ ఆ మైక్ తీసుకొని, ఈ సాంగ్ నీకే ధన్య అని, ప్రేమనే మాటే అంటున్నా ఎవరేమనుకున్నా నీ జతే కావాలంటున్నా నిజమయ్యేలా I love you అని అంటాడు నవ్వుతూ. అది చూసి అందరూ ఓ అని వేసుకుని ధ్రువ్ని ఎత్తుకుని ఎగరేస్తూ ఉంటారు. అలా కాసేపు ఎంజాయ్ చేశాక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతుంటే ధన్యని ధ్రువ్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. ధన్యని దింపి వెళ్ళిపోతూ ఉండగా, బావా రేపు ఫ్రీయా నువ్వు? ఏమన్నా చెప్పాలా అని అడుగుతాడు ధ్రువ్. లేదు, కన్నయ్య గుడికి వెళ్ళాలి, చాలా రోజులైంది, ఈసారి వచ్చేటప్పుడు నిన్ను కూడా తీసుకొని వస్తానని చెప్పా కన్నయ్యకి, సో రేపు వస్తావా, ఇద్దరం కలిసి వెళ్దాం అని అంటుంటే అంతట్లా చెప్పాలా, సరే వస్తాను వెళ్దామని చెప్పి వెళ్ళిపోతాడు.
ఆ తర్వాత కట్ చేస్తే ధన్య కోసమని ధ్రువ్ బైక్ మీద వెయిట్ చేస్తూ ఉండగా కాసేపటికి ధన్య తెల్లటి ఓణి వేసుకుని వస్తుంటే అంత అందంగా ఉన్న ధన్యని చూస్తూ ఉండగా తన పక్కనే సైకిల్ మీద వెళ్తూ ఉంటే దాని మీద ఉన్న రేడియోలో తెలివంతా నా సొంతం అనుకుంటూ తిరిగా, తన ముందు నించుంటే నా పేరు మరిచా అని వస్తుంటే అది విని ధన్య, బాబాయ్ కొంచెం సౌండ్ తగ్గించవా, ఇక్కడ ఎవరికో అది సింక్ అవుతుంది అని అంటుంది నవ్వుతూ. ధన్య వచ్చి ధ్రువ ముఖం మీద చిటిక వేస్తే దాంతో కలలో నుండి బయటికి వచ్చి చూస్తూ, ఆహా ఆహా, ధన్య ఎప్పుడొచ్చావు, వెళ్దామా అని బైక్కి కిక్కు కొడుతూ ఉంటే అది ఎంతకి కూడా స్టార్ట్ అవుదే. ధన్య అలానే చూస్తూ ఉండగా అది చూసి, ఎక్కు అలా చూస్తావేంటి అంటాడు. హా సరే కానీ ముందు కీ స్టార్ట్ చేయి, అప్పుడు స్టార్ట్ అవుతుంది బండి అని అంటుంది. అది చూసి ఎదవా చూసుకోరా అని తనలోనే తాను తిట్టుకుంటూ ఉండగా ధన్య ఒక సైడ్కి కూర్చుని పద పోనీ ఇక అంటుంది. జీ మేడం అని బండిని స్టార్ట్ చేసి గుడికి పోనిస్తాడు. గుడికి వెళ్ళి కృష్ణుడి ముందు కళ్ళు మూసుకుని తెరిచి తన పక్కనే ఉన్న ధన్యని చూస్తే తనింకా కళ్ళు మూసుకునే ఉండటం చూసి ఇదేంటి అంత గట్టిగా ఏదో కోరుకుంటుంది అని అనుకుంటూ ఉండగా పూజారి గారు బయటికి రావటం చూసి తీర్థం తీసుకుంటూ ఉండగా ఇంకా ధన్య కళ్ళు తెరకపోవటం చూసి కదుపుదామని అనుకుంటే అది చూసి పూజారి గారు నవ్వుతూ, బాబు ఆగు, ఈ అమ్మాయి అంతే, ఒక అరగంట దాకా కళ్ళు తెరవదు, నువ్వు తీసుకో అని ఇచ్చేసి వెళ్ళిపోతారు. అది చూసి ఇన్ని రోజులుగా నాకు చెప్పలేదు దీనికి ఈ గుడి అంటే ఇంత ఇష్టమని అని అనుకుంటూ ఉండగా సరిగ్గా అరగంటకు కళ్ళు తెరిచి, కన్నయ్య నీదే బాధ్యత, ఇక నాకు సంబంధం లేదు, ఇప్పుడే చెప్తున్నా, ఈసారి మళ్ళీ వచ్చేసరికి నీకు డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొస్తా ఓకే అని అంటూ ఉండగా తన పక్కనే అయోమయంగా చూస్తూ ఉన్న ధ్రువ్ని చూసి, అలా చూడకు నీకు చెప్తా అని పూజారి గారిని పిలిచి పాదకులు తీసుకుని బాయ్ అని చెప్పేసి ధ్రువ్ని ఒక అరుగు మీద కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు ఏంటి నీ డౌట్, నీకు ఈ గుడి ఎప్పటి నుండి తెలుసు అని అడుగుతాడు ధ్రువ్. ఇదా నా చిన్నప్పటి నుండి తెలుసు. ఎలా? ఎలానా? నాకు కన్నయ్య అంటే ప్రాణం, నన్ను ఈ గుడి వైపుకి లాగేసింది. మరి అత్తయ్య మావయ్యలకి తెలుసా నీకు దైవభక్తి ఉంది అని? నాకు బద్ధకం ఉందని తెలుసు కానీ కన్నయ్య అంటే పిచ్చని తెలీదు. ఏ అంటాడు. ఏ అంటే చెప్పలేదంతే. ఎందుకు? చేతిలో ఉన్న కొబ్బరి ముక్క తినేసి, చూడు బావా, నీ దగ్గర తప్ప ఇంకా ఎవరి దగ్గర కూడా నాకేమీ చెప్పాలి అని అనిపించదు, ఆఖరికి బీబ్స్కి కూడా తెలీదు. నాకు నీ దగ్గర ఒక ఆనందం కలిగే విషయాలు చెప్పటమే ఇష్టం, నాన్న దగ్గర సీరియస్ అయిన విషయాల గురించి చెప్పటమే ఇష్టం. ఇంతకన్నా మా ఇద్దరి మధ్యగా పెద్దగా చెప్పుకోవాల్సిన విషయాలు కూడా ఉండవు. నేను అన్నీ కూడా చెప్పుకునేదల్లా ఒక్క ఈ కన్నయ్య దగ్గర మాత్రమే.
మరెందుకు అలా ఉంటున్నావు అని అడుగుతాడు ధ్రువ్. తెలీదు, ఇక మన ఇంట్రాగేషన్ అయిపోతే వెళ్దామా అంటుంది. ఇంకా ఒక డౌట్ ఉంది అంటాడు. ఏంటి? ఎందుకు ఇన్ని రోజుల తర్వాత వచ్చావు ఇక్కడికి? నీకెలా తెలుసది అని అడుగుతుంది. ఎలా ఏముంది, నీకు ఈ మధ్య ఖాళీ లేదని నాకు తెలుసు, అలాంటి షెడ్యూల్లో ఎలా వస్తావులే ఇక్కడికి అంటాడు. ఓ, బుర్ర బాగానే పనిచేస్తుందిగా, సర్లే చెప్తా, నా దగ్గర హుండీలో వేయటానికి డబ్బులు లేవు అందుకే అంటుంది. నేను ఇస్తాగా అది అంటాడు ధ్రువ్. నేను వేసేది 5,000 ఇక్కడికి వచ్చేటప్పుడు, ఆ డబ్బు కోసమే ఆగాను ఇప్పటిదాకా. 5,000 ఎందుకు, ఆయన మామయ్య ఎందుకు ఇవ్వరు నువ్వు అడిగితే అంటాడు ధ్రువ్. అవి నేను నా సొంతంగా సంపాదించి వేస్తాను ఇక్కడ. అయినా ఇక్కడ వేసేది వేరే ఉద్దేశంతో కాదు, ఇక్కడ ఆ డబ్బులతో అన్నదానం చేస్తారు కాబట్టి అంటుంది. నీ సొంతంగా అంటే ఎలా వస్తున్నాయి? పద, ఇప్పటికే లేట్ అయింది, దారిలో చెప్తా అని ధ్రువ్ని లాక్కెళ్ళి వెనకాల కూర్చొని వెళ్తూ ఉండగా ధ్రువ్ ధన్యాన్ని పిలిచి, చెప్పు ఎలా సంపాదించావవి అని అడుగుతాడు. నేను స్కూల్లో ఉన్నప్పటి నుండే ఒక నర్సరీలో రోజు సాయంత్రం పనిచేసేదాన్ని. అక్కడొచ్చే సంపాదనతోనే ఇక్కడ డబ్బులు వేసేదాన్ని. అయితే మామయ్య మీద ఇప్పటి వరకు ఆధారపడలేదన్నమాట హా అంటుంది. సర్లే ఏమైనా తిందామా? వద్దు, నేను వంట చేస్తా, పద ఇంటికి అంటుంది. ఎందుకు, రేపు హాస్పిటల్లో జాయిన్ అవ్వాలనా? నాకంత సరదా లేదులే, పద ఎక్కడైనా తిందామని ఒక రెస్టారెంట్ ముందు ఆపుతాడు. ఆ తర్వాత కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత చక్కగా వీకెండ్ యొక్క గాలిని ఆస్వాదిస్తూ పడుకుని ఉన్న ధన్యకి రోదనగా వినిపిస్తూ ఉన్న తన ఫోన్ని తీసి చూస్తుంది. అక్కడ బీప్స్ అని ఉండటం చూసి ఆవలిస్తూ, ఏంటి బీప్స్ ఇంత తెల్లారి గుర్తుకొచ్చానా ఫోన్ చేశావు అంటుంది. ఆవలించింది చాలే కానీ ముందు ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని ఫోన్ కట్ చేయగానే, ఏమైందబ్బా ఇంత సీరియస్గా మాట్లాడుతున్నారు అని ఆలోచిస్తూ ఉండగా పక్కనే ఉన్న లయ నిద్రలో ఉండే, అబ్బా నా అరికాల్ని ఎవరైనా గోకండే దురదొస్తుంది అని అంటుంటే ధన్యకి చికాకొచ్చి ఒక్క తన్ను తంతుంది. దాంతో లయ బెడ్ నుండి కిందికి పడి అలానే పడుకొని, అబ్బా సమ్మగా ఉందే అని అంటుంది తనతో పాటుగానే కిందికొచ్చేసిన దుప్పటిని కప్పుకుంటూ. అది చూసి ధన్య దున్నపోతా అని తిట్టుకుంటూ వెళ్ళి రెడీ అయ్యి ఒక నోట్ రాసి ఫ్రిడ్జ్ మీద అతికించి స్కూటీ మీద ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఇంటి ముందు ధ్రువ్ వాళ్ళ కారుండటం చూసి, ఏంటిది ఇలా ఉంది, కొంపదీసి బావమ్మ ప్రేమ విషయం చెప్పేశాడా ఏంటి అని స్కూటీని సైలెంట్గా రివర్స్ చేస్తుంటే అర్జున్ని చూసి హర్షి, అన్నయ్య అక్క ఇంకా రాలేదు, పద బయటికి వెళ్ళి ఫోన్ చేద్దాం అని అంటూ వచ్చి చూడగానే జైలు నుండి దొంగతనంగా పారిపోతున్న ఖైదీలా ధన్య పారిపోతూ ఉండటం చూసి హర్షి రేయ్ అక్కరా అని అంటుంది. అక్కడ ధన్య స్కూటీని ఎంత స్టార్ట్ చేయాలి అని చూస్తున్నా అది వెక్కిరిస్తూ తన సిచ్యువేషన్కి హ్యాండ్ ఇచ్చింది అని అర్థమయ్యి అలానే దాంతో సర్కస్ ఫీట్లు చేస్తుంటే సడన్గా స్కూటీ ముందు అర్జున్ వెనకాల హర్షీలు వచ్చి ధన్యకి అడ్డుగా నిల్చుంటారు. అది చూసి ధన్య, అరే అన్నయ్య ఏంటిరా సిక్కిపోయావు, నా ఎందు బెంగపడ్డావా అని అంటుంది. అందుకే నిన్ను తీసుకువెళ్దామని వచ్చానే రాక్షసి, పద లోపలికి అని అంటాడు బ్రేక్లని పట్టుకుంటూ. ధన్య అది చూసి, నేనిప్పుడే లోపలికి వద్దామని స్కూటీని పార్క్ చేస్తున్నా, అంతలోకే నువ్వు వచ్చావు అంతే అంటుంది. గట్లనా, మరి ఇంటికొస్తే స్కూటీ ఇటుండాలి కానీ అటుపోతుందేంటి, పద లోపలికి, నాన్న నీకోసమని బెల్ట్ పట్టుకొని కూర్చున్నాడు అక్కడ. రే అన్నయ్య హర్షి నేను వెళ్ళిపోతాను రా, నేను రాను లోపలికి. ఏయ్ పదవే లోపలికి, రే అన్నయ్య పట్టరా దాన్ని, లేపరా పైకి అని అంటూ హర్షి వచ్చి ధన్యాన్ని దింపి కాళ్ళు పట్టుకుంటుంది. అర్జున్ వచ్చి ధన్యాన్ని లేపి చేతులు పట్టుకుని ఇంటి లోపలికి తీసుకువెళ్తూ ఉండగా ధన్య పాపం యమదూతలతో యమలోకంలో అడుగుపెడుతున్న పాపిలా ఫీల్ అవుతూ, రే దుర్మార్గులారా నన్ను వదిలేయండ్రా అని అరుస్తూ ఉండగా అర్జున్ హర్షిలు డోరు ముందాగి ధన్యాని కిందికి దింపి, ఏ హర్షి నువ్వు దీంతో లోపలికి పో, నేను స్కూటీని పక్కకు పెట్టొస్తా అని అర్జున్ అంటుంటే హర్షి సరే అన్నయ్య అని చెప్పు కంటిన గమ్ములా గోడ కంటిన బల్లిలా ధన్యకి అతుక్కుపోయి లోపలికి లాక్కెళ్ళిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.